హలో మన యూట్యూబ్ ఫ్యామిలీ, ఇలా చూడండి ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయో కదా. కానీ ఇటువంటి చెట్లు మేమైతే ఇదివరకు ఎప్పుడు చూడలే. కేవలం తంగేడు చెట్టు, తంగేడు చెట్టు పూలు మాత్రమే ఇలా ఉండేటివి. ఆ తంగేడు చెట్టు కూడా చాలా చిన్నగా ఉండేది. బతుకమ్మ పూజలకి చాలా బాగా వాడేవాళ్ళు. తంగేడు చెట్టే కదండి ఎక్కువగా బతుకమ్మ పూజకు వాడేది. కానీ ఇప్పుడు సేమ్ తంగేడు పూలు లెక్కనే ఈ చెట్టు తయారైంది. ఇలా చూడండి దీనికి ఎన్ని పూలు ఉన్నాయో అసలు. కొమ్మలు ఎంత పెద్ద పెద్దగా వచ్చేసినాయో. సేమ్ తంగేడు పూలు మాదిరిగానే ఉన్నాయి. తంగేడు పూలు కూడా ఇలానే ఉంటాయి. ఎంతమందికి తంగేడు పూలు తెలుసు? ఒకవేళ తెలిసింటే కామెంట్ పెట్టండి. సేమ్ తంగేడు చెట్టు ఆకులు ఉన్నట్టే ఉన్నాయి, కాకపోతే కొంచెం పొడవు ఉన్నాయి ఈ చెట్టు ఆకులు. చెట్టుకు తగిన చెట్టు, మనిషికి పోలిన మనిషి ఉన్నట్టే చెట్టుకు తగిన చెట్టు కూడా ఉన్నట్టుంది.